పడ్డది అయిపోయి తెలిసిపోయింది కదా మొదటి దెబ్బ రైతు బంధు మన ముఖ్యమంత్రి పోయి నేను తొమ్మిది తాటిలో కూడా మొత్తం ఎత్తా అంటాడు పంటలు కోసి పంటలు వచ్చి ఎవడన్నా నాటేపుడు జోకట్టేపుడుతాడా అంటే ఎంతపాటి పరిపాలన ఇంకొక మాట ఇలా పేపర్ వెళ్తే నిజంగా నా కండలు నీళ్ళొచ్చినాయి జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో చాలా కష్టపడి రాష్ట్రం యొక్క గౌరవాన్ని పెంచినాం ఐటీ రంగంలో కానీ పరిశ్రమల రంగంలో కానీ బ్రహ్మాండమైన పెట్టుబడులు వస్తూ ఉండే తెలంగాణ నరేంద్ర మోడీ కూడా అసూయపడేంత పెట్టుబడులు వస్తూ ఉండే ఇవాళ చదివితే ఓ వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టే కంపెనీ మద్రాసుకి వెళ్ళిపోయింది తమిళనాడు రాష్ట్రానికి వెళ్ళిపోయింది ఇవాళ చూస్తే అల్యూమినియం అండ్ ప్లాస్టిక్ ఇండస్ట్రీకి కరెంటు కోతలు పెడుతున్నది ప్రభుత్వం రోజుకు ఐదారు సార్లు ట్రిప్ అవుతున్నది వాళ్ళ మధ్యలో ప్రాసెస్లో పని ఆగిపోయి వాళ్ళు పెదవిరిస్తున్నారు ఇక తెలంగాణ లాభం లేదు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అని చెప్పి వార్త వచ్చింది నాకు చాలా బాధ కలిగింది చాలా దుఃఖం కలిగింది నాలుగైదు నెలల దుర్మార్గులు ఎంత పని చేసిరి ఎంత మంచిగా ఉన్న తెలంగాణ ఎట్లా ఆగమైపోయాయి ఇది ఎట్లా అని చెప్పి చాలా బాధపడ్డా ఈ బాధ నివారణ కావాలి నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే రెండు వేల ఒకటిలో తెలంగాణ జెండా ఎత్తినాడు హుజురాబాద్ గడ్డ అన్నాడు పెద్ద నాయకులు లేకపోయినా బ్రహ్మాండంగా జడ్పీటీసీలు ఎంపీపీలు గెలిపించిన గడ్డ హుజురాబాద్ గడ్డ ఒకటిని దాని ఫలితమే మనకు తెలంగాణ వచ్చింది బ్రహ్మాండంగా ఉన్నాం తెలంగాణ ఉద్యమం అయిపోలే ఇంకా ఉన్నది తెలంగాణ పునర్నిర్మాణ ప్రక్రియ కూడా ఇంకా ముందుకు ఉన్నది మన బాధ్యత అయిపోలే అందుకోసం దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే ఒక మాట ఒకటే మాట చెప్తాను మీకు నేను ఇంత జల్దీ నాలుగైదు నెలల్లోనే ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత కొనుక్కున్న ఈ ప్రభుత్వం పుసముట్టే ప్రభుత్వం కాదు రెండవది వంద శాతం నేను మీకు చెప్తా ఉన్నా మీరు నా మాట మీద విశ్వాసం ఉంచండి మళ్ళా బ్రహ్మాండంగా ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ వచ్చిన మధ్యలో వచ్చినా కొసకొచ్చినా ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా మళ్ళా మన గవర్నమెంటే వస్తుంది దాంట్లో ఎవరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మనం పనిచేసేది బాకీ ఉన్నది ఇంకా ఇంకా చాలా మంచి జరగాల్సిన అవసరం ఉన్నది మూడు వందల అరవై ఐదులో రోజులు నీళ్లు రావాల్సిన అవసరం ఉన్నది